ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ యొక్క akhanda thaandavam టూకి మన తమన్ గారు మ్యూజిక్ అయితే కొట్టాడు కదా, ఈ మ్యూజిక్ సో అక్కడక్కడ వస్తే బాగుండు, కానీ ప్రతిదానికి అదే డ్రమ్స్, అవే అదే సౌండ్, అదే మిక్స్డ్గా చేసి కొట్టేసరికి కొంచెం ఇదిగా ఉందన్నమాట. ఓవరాల్గా చెప్పాలంటే జాతరలో కొట్టే డ్రమ్ములు ఉంటాయి కదండి, సో ఆ యొక్క డ్రమ్ములు అయితే గుర్తు వచ్చాయి. సో చాలా మంది నా యొక్క వీడియోస్ని చూస్తున్నారండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏదో బోర్ అయితే ఊతున్నట్టు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంటది అనమాట. మీరు క్లియర్గా వింటే మీకు తెలుస్తుంది. అసలు ఏదో తీ కొట్టాలని చూశాడు, కొట్టాడు ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని, ఏదో చెయ్యాలని చూశాడు, చేశాడు. ఏదో సీట్లు తెగలబడిపోతాయి, మళ్ళీ వచ్చి స్క్రీన్ చిలుగు చినిగిపోతాయి అని అన్నాడు. సో బాలయ్య బాబు గారు అక్కడ కనిపిస్తుంటేనే ఆ హుషారు అనేది కనిపిస్తుంది. ఇంకైతే అసలు ఏది లేదండి అక్కడ, ఏది కనబట్టలేదు నాకైతే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి ఎవడో ఎగరలేదు, ఏదో చూస్తున్నారు, అసలు నార్మల్గా చూస్తున్నారు అంతే. అంతకు మించి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవడో ఎంజాయ్ చేయలే. ఓన్లీ బాలయ్య బాబు గారు కనిపించినప్పుడల్లే ఎంజాయ్ చేశారనమాట. ఆయన వేసే పంచులు, ఆయన వేసే ఆయన చేసే యాక్షన్, ఇప్పుడు ఫైట్స్ అనేవి ఉంటాయి కదండి, సో ఆ ఫైట్స్ అని బాగా ఎంజాయ్ చేసాం అది వరకే, ఓకేనా. సో ఇంకా ఏది లేదు, ఆ సాంగ్స్ కానీ మళ్ళీ వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ స్టోరీకి కానీ అసలు ఏది నాకైతే నచ్చలేదండి సీరియస్గా. దరిద్రం దరిద్రం అంతే. అసలు చూస్తున్నంతసేపు నాకైతే నీరసం వచ్చేసింది. ఓన్లీ బాలయ్య బాబు గారి గెటప్, బాలయ్య బాబు గారి డైలాగ్స్, బాలయ్య బాబు గారు ఎలా కొడతాడు, ఎలా పడితే లేస్తాడు, నెక్స్ట్ ఏం డైలాగ్ కొడతాడు, సో ఆ డైలాగ్స్కి నేను పైకి లేసి అరిచాను అనమాట. అది వరకే నాకు బాగా నచ్చింది. బ్యాడ్ టాక్ని క్రియేట్ చేసి మీరు ఈ యొక్క మూవీకి ఇవ్వద్దు ప్లీజ్ అండి, దయచేసి ఈ యొక్క మూవీ బాగుందనే చెప్పండి మూవీ రివ్యూస్ వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు నేను ఒప్పుకున్నా కానీ చూసేవాళ్ళు కొంతమంది మనసుల్లో ఖచ్చితంగా ఉంటుందండి. ఆ యొక్క మనసుని మనం ఎవ్వరు ఏమీ చేయలేము. ఎందుకంటే మనం నోటితో బాగుంది అని అనగానే లోపల మనసులో మనకేమనిపిస్తుంది ఒకసారి ఊహించుకోండి. బొంగులో సినిమా ఏం బాగుంది అసలు, ఇది అలా ఉందంటే ఏదో బాలయ్య బాలయ్య బాబు గారు balakrishna గారి చూసి వెళ్ళాల్సిందే ఈ యొక్క మూవీకి, ఆయన ఇచ్చే ఎలివేషన్స్ కి చూసేదానికే వెళ్ళాలి అని చెప్పి మనం అనుకుంటాం అనమాట. నేనైతే అదే అనుకునేది, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అనమాట. సో అదొక మైనస్ పాయింట్ ఉందన్నమాట. మెయిన్ విషయం ఏంటంటే అసలు ఆది పినిశెట్టి గారిని ఎందుకు పెట్టారా అని అనిపిస్తుంది నాకైతే. అసలు ఎందుకు పెట్టారా అతన్ని? కొంతమందిని బలిస్తే ఈ యొక్క ఆది పినిశెట్టికి అద్భుతమైన శక్తులు వస్తాయన్నమాట. సో అతని సా అతని స్వార్థం అతనిది. సో ఆ యొక్క ఆ యొక్క శక్తులు పొందేదానికి మనోడు ట్రై చేస్తుంటాడు అనమాట. ట్రై చేస్తున్న సమయంలో మన బాలకృష్ణ గారు అడ్డుపడతారనమాట. నాకు అదేనండి అర్థం కాదు, అక్కడెక్కడ సరౌండింగ్ లో ఎందుకు ఉంటాడు బాలకృష్ణ గారు, నాకు అదే అర్థం కావట్లేదు. ఏ అక్కడ ఆ సినిమాలో నిజంగా నేను నిజంగా ఒకటి చెప్తున్నాను, బాగా వినండి. ఆ సినిమాలో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనగా బాలకృష్ణ గారు చేస్తారు అక్కడికి. నాకు అదే అర్థం కాల, అక్కడెక్కడైనా పక్కనే ఏమైనా ఉన్నాడా అనే అర్థం అర్థం కాల. నాకు నాకు ఎంత నవ్వు వచ్చిందంటే అలా ఎలా వస్తాడు అంటే, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో బాగా అర్థం చేసుకోండి. అది లాజిక్ లాజిక్ లేదు, లాజిక్ని అదికి మించుందనమాట ఈ యొక్క మూవీ. అదే నాకు అర్థం కాల, అదొక్కటే నేను బాగా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అసలు ఆ విలన్ ఎందుకు పెట్టారు ఆది పినిశెట్టిని? అసలు అతనికి ఎటువంటి స్టోరీలు దొరకలే దొరకలేదా? ఈ స్టోరీనే ఎందుకు ఒప్పుకున్నాడు? అదే అర్థం కావట్లేదు. ఏదో వస్తాడు, తన్నులు తింటాడు, బాలయ్య బాబు గారి దగ్గర తన్నులు తింటాడు, వెళ్ళిపోతుంటాడు అనమాట. బోయపాటి శ్రీను గారు నిజంగా ఈ విధంగా ఎందుకు క్రియేట్ చేశాడో అర్థమే కావట్లేదు. మరీ అంత శక్తివంతంగా చూపించిన ఆది పినిశెట్టిని ఒక నాలుగు దెబ్బలు రెండు దెబ్బలకి పడగొట్టేస్తాడు అనమాట బాలయ్య బాబు గారు. నాకు అదే అర్థం కావట్లేదు, ఎందుకు అసలు అలాంటప్పుడు ఎందుకు అతన్ని పెట్టడం? అతను ఒక విలను, చైనా చైనాకు సంబంధించిన ఒక విధ ఒక విలను, బాలీవుడ్లో ఒకడు ఉంటాడనమాట, అతను ఒక విలన్ అనమాట. అసలు ఎవడొస్తుంటాడో ఎవడు పోతుంటాడో అసలు ఆడు ఏం జరుగుతుందో తెలియట్లా. ఫస్ట్ పాయింట్ అర్థం అవుతుంది, స్టోరీ అనేది అర్థం అవుతుంది. ఏంటి స్టోరీ? సో చైనా వాళ్ళు ఇండియాని నాశనం చేయాలా, ఇదే కాన్సెప్ట్. ఈ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని హైందవ మతం ఏదైతే ఉందో, సనాతన ధర్మం హైందవ మతం ఏదైతే ఉందో, సో దాన్ని తీసు ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి సో స్టోరీని మనకి ఈ విధంగా చూపించాలి అని చెప్పి ట్రై చేశారు. ఓకే, కాదనట్లేదు, స్టోరీని బాగానే చూపించారు. బాలయ్య బాబు గారిని కూడా పెట్టి బాగానే చూపించారు. ఎందుకంటే బాలయ్య బాబు గారు ఆ యొక్క క్యారెక్టర్కి వందకి వంద పర్సెంట్ న్యాయం అయితే చేశాడనమాట. అంటే బాలయ్య బాబు గారిని ఎలా చూడాలో ఎలా చూడకూడదో ప్రీమియర్ షోస్ ఆల్రెడీ పడిపోయి కంప్లీట్ చేసుకుందనమాట. ప్రీమియర్ షోస్ ద్వారా డెబ్బై నుంచి ఎనభై కోట్లు వస్తుంది అని చెప్పి ట్రేడ్ వర్గాలు చెప్తున్నారనమాట. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే బ్యాడ్ టాక్ అనేది వస్తుందన్నమాట భయంకరంగా. సో ఇప్పుడు ఒక ఏజ్డ్కి సంబంధించిన వాళ్ళు, నేను క్లారిటీగా చెప్తా బాగా వినండి, ఒక ఏజ్డ్కి సంబంధించిన వాళ్ళు ఈ యొక్క మూవీ అయితే మెచ్చుకుంటారనమాట. అది ఏ విధంగా అంటే ఇప్పుడు థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ సెవెంటీ వరకు వరకు అనమాట. సో థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు ఈ యొక్క మూవీ అయితే నచ్చుతుందండి. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో నాలాంటి వాళ్ళు అనమాట, ఉన్న వాళ్ళకి ఈ మూవీ నచ్చకపోవచ్చు అనమాట. ఎందుకంటే ఓవర్ థింకింగ్ గా ఉంది ఈ యొక్క మూవీ అనేది అని చెప్పి చెప్తున్నారు. ఓకేనా? సో వాళ్ళు చెప్పేది కాదు, నాకు అలాగే అనిపించింది అనమాట మూవీ చూస్తున్నంతసేపు. సో అలా అది ఎలా అంటే ఇప్పుడు అవతల అవతల పర్సన్ ఎవరైతే ఉన్నారో విలను ఆ గన్తో కాలుస్తాడు అనమాట. సో గన్తో కాలుస్తుంటే మన బాలయ్య బాబు గారు అంటే పెద్ద బాలయ్య బాబు గారు సో అఘోరా గేటప్ లో ఉంటాడనమాట. సో ఆ యొక్క అఘోరా గేటప్ లో ఉన్నప్పుడు బుల్లెట్స్ ని ఒక శూలం ఉంటుంది కదండి ఆయన, సో ఆ యొక్క శూలంతో ఆపేస్తుంటాడు అనమాట. అది కొంచెం లాజికల్ గా లేదు. మళ్ళీ వచ్చి నార్మల్ గా కనిపించిన మన బాలయ్య బాబు గారు ఫస్ట్ ఇంట్రడక్షన్ లో కారు రౌండ్ తిరుగుతుందండి. అంటే బాలయ్య బాబా బాలయ్య బాబు గారు కారులోంచి దిగంగానే ఒక లేడీ ఉంటుందండి. ఆ యొక్క లేడీ ఏమంటుందంటే త్రీ టైమ్స్ అన్స్టాపబుల్ హీరో అని చెప్పి చెప్తుంది అనమాట. సో అది ఎవరు అని చెప్పి అనగానే మన బాలయ్య బాబు గారు ఎంటర్ అవుతాడు అనమాట. ఎంటర్ అయిన వెంటనే కారులో ఎంటర్ అవుతాడు అనమాట. కారులో ఎంటర్ అయిన వెంటనే కారు నుంచి దిగ కారులో నుంచి దిగుతాడు. సో దిగిన వెంటనే మన బాలయ్య బాబు గారు మధ్యలో ఉంటారు. సో చుట్టుపక్కల జనాలు ఉంటారనమాట. ఇతను బాలయ్య బాబు గారి చుట్టూ కారు తిరుగుతుంది అనమాట. కారు తిరుగుతుంది అంటే అక్కడే తిరగదండి, రౌండ్ షేప్ లో తిరుగుతుంది అనమాట. సో సినిమా అనేది ఇలాగే ఉంటుంది, ఆ యొక్క హైప్ అనేది ఇలాగే పెంచుకోవాలి అని అంటే నమ్మచ్చు, ఓకే, కాదనట్లేదు. కానీ అదికి మించి లాజిక్ అనేది దాటిపోయింది అనమాట. ఫైట్స్ చూడాలనుకుంటే లాజికల్ గా ఉండాలి. ఈ దీంట్లో ఎలా ఉన్నాయంటే మీరు అధిగమించి ఎక్కువ చూడాలి అని అనుకుంటే ఈ మూవీకి వెళ్ళండి. అసలు Akhanda వన్ కానీ, వినయ్ విధేయరామ ఆ మూవీ కానీ, సింహ మూవీ కానీ, లెజెండ్ కూడా అసలు ఏవి ఏది పనికిరాదండి, ఆ విధంగా ఉంది అసలు దీంట్లో ఫైట్స్. బాలయ్య బాబు గారి తరపున ఎవరైతే ఉన్నారో సో ఆయనైతే ఈ యొక్క పాత్రకి వందకి వంద పర్సెంట్ మన బాలయ్య బాబు గారు న్యాయం అయితే చేశాడు, న్యాయం అయితే చేశాడు అనమాట. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ కార్డ్ నుంచి మ్యూజిక్ డైరెక్టర్ దాకా నిర్మాత నిర్మాత కూడా అసలు వందలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది న్యాయం వరకే చేశారనమాట జనాలకి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అఘోరా గెటప్ లో ఉన్నారు, శివుడి గెటప్ లో కనిపిస్తాడు, సో ఒక హనుమాన్ గెటప్ లో కనిపిస్తాడు అని చెప్పి చాలా రూమర్స్ అయితే వచ్చాయి, మీరు చూసే ఉంటారు. సో మనం మన సినిమాని మనం కాకపోతే ఇంకెవరు హైప్ చేసుకోవాలని చెప్పి ఒక చిన్న లాజిక్ అయితే అడ్డుపడుతుంది అనమాట. ఇప్పుడు థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఇయర్స్ ఉన్న ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఈ మూవీ నచ్చుతుంది. ఒక్కోడు ఒక్కోడు ఒక్కోడిని కొడుతుంటే గాల్లో గాల్లో ఎగురుతుంటారండి. అసలు నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. సినిమా స్టార్టింగ్ లోనే ఒక జెండు బామ్ యాడ్ అనేది చూపిస్తారండి. నిజంగానే ఆ జెండు బామ్ యాడ్ చూడగానే నాకు తలనొప్పి వచ్చేస్తుందని కన్ఫర్మ్ వందకి వంద పర్సెంట్ నేను ఫిక్స్ అయిపోయా. ఇంకో విషయాన్ని ఆ పుష్కరాల్లో కలుపుతారు, ఓకేనా. సో ఆ విషయాన్ని కలు కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది అది అర్థమైపోతుంది. అది కొంచెం లాగ్ అనిపించింది. సో అది కాకుండా బాలయ్య బాబు గారి డైలాగ్స్ ఎలా ఉన్నాయంటే అసలు మామూలుగా లేవండి. ఓవర్ థింకింగ్, ఓవర్ మాటలు అన్నమాట, అలా ఉన్నాయన్నమాట. సో చాలా మంది బ్యాడ్గా రివ్యూ అనేది ఇస్తున్నారు. నేనైతే నా మైండ్లో ఒక ఒకటి ఫిక్స్ అయ్యాను. సో మూవీ అయితే నాకైతే నచ్చలేదు, నిజంగా అంటే నాకైతే నచ్చలేదు. కానీ బాలయ్య బాబు గారి యాక్టింగ్ పరంగా అయితే నాకు బాగా నచ్చింది.
మేబీ ఈ యొక్క బోయపాటి శ్రీను గారు బాలయ్య బాబు గారిని వందల ఎనభై పర్సెంట్ అనేది యూజ్ చేసుకున్న ట్వంటీ పర్సెంట్ అనేది ఎక్కడో ల్యాగ్ అవుతుంది అని చెప్పి ఒక థాట్ వస్తుంది అనమాట. అదే అది కరెక్ట్గా లేదు. సో ఆ ట్వంటీ పర్సెంట్ కూడా ఉంటే బాగుండు నాకు తెలిసి, వందకి వంద పర్సెంట్ క్లియర్ అయిపోయి ఉంటుంది. అక్కడ ఒక్క మైనస్ పాయింట్ వచ్చినా కానీ మూవీ అనేది ఢమాల్ అనబడుతుంది కింద. సో అదనమాట. సో చాలామంది నా యొక్క వీడియోస్ని చూస్తున్నారండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.